మేడం, గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎక్కడ చూసినా సరే విజయవాడ కానీ వైజాగ్ కానీ గంజాయి హబ్గా మారిపోయింది. మరి ఇప్పుడు అసలు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది వీటి మీద, అసలు వీటిని ఎలా అరికట్టబోతుంది?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం కాస్త గంజాయి రాష్ట్రంగా మారిపోయింది. ఆంధ్ర రాష్ట్రం కాస్త డ్రగ్స్ రాష్ట్రంగా మారిపోయింది. ఆంధ్ర రాష్ట్రం కాస్త మద్యం రాష్ట్రంగా మారిపోయింది. మరీ ముఖ్యంగా గంజాయి అయితే విచ్చలవిడిగా ఏర్లై పారుతూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు కూడా. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తం కూడా గంజాయికి అలవాటు పడ్డ పరిస్థితి, డ్రగ్స్కి అలవాటు పడ్డ పరిస్థితి, యువతకు ఉద్యోగాలు లేక, కంపెనీలు లేక అరో లక్షణాన్ని ఏడుస్తున్న పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఐదు సంవత్సరాలు ఏదైతే యువత సర్వనాశనం అయిపోయి గంజాయికి అలవాటు పడ్డారో, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత అది మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్రంగా సుపరిపాలన అందించే రాష్ట్రంగా తీర్చిదిద్దడానికే పనిచేస్తూ ఉంది. ఈరోజు ఏదైనా సరే గంజాయిని మొత్తం అరికట్టడమే ప్రధాన లక్ష్యంగా తీసుకుంది తెలుగుదేశం పార్టీ. గంజాయి అనేది ఎంత విచ్చలవిడిగా ఉందో ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి కూడా తెలిసిన విషయమే. గంజాయి వల్ల ఎంతోమంది యువత సర్వనాశనం అయిపోయారు. చదువుకున్న యువత మొత్తం కూడా గంజాయికి అలవాటు పడే పరిస్థితి మనం చూసాం టీవీల్లో కూడా. నాలుగు రోజులైతే ఎన్నికల అనంగా కూడా కొన్ని కిలోల గంజాయి సరఫరా జరిగింది వైజాగ్కి. జగన్మోహన్ రెడ్డి గంజాయి మీదే కొన్ని కోట్ల ఆ సంపద అందజేసుకున్నాడనే రాష్ట్ర ప్రజానికి తెలుసు. గంజాయి వల్ల ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, యువత మొత్తం సర్వనాశనం అయిపోయారు. ప్రతి ఒక్క కన్న తల్లి గుండె కోత బరువెక్కిపోయి ఏడుస్తున్న పరిస్థితి. వాళ్ళ ఉసురు కంపల్సరీ తగిలింది కాబట్టి ఈరోజు వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం అయిపోయి అదాల పదంలోకి తొక్కబడింది. ప్రతి ఒక్క యువతను కూడా ఈరోజు తీర్చిదిద్దడానికే, మంచి మంచి కంపెనీలు తీసుకురావడానికి, విదేశీ విద్య అందించడానికి, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగ ఉద్యోగాలు ఇవ్వడానికి మొట్టమొదటిసారిగా ఆయన ఐదు సంతకాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద కూడా సంతకం చేయడం జరిగింది. దీన్ని బట్టే తెలుస్తుంది చదువుకున్న యువతకి ఎంత ప్రోత్సాహం అందిస్తుందో తెలుగుదేశం పార్టీ, చదువుకున్న వాళ్ళకి ఎంత ఉత్సాహవంతంగా ఉద్యోగాలు కల్పించడానికి ఆనందాన్ని నెలకొల్పుతుందో ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందడుగులో ఉందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకున్నారు. గంజాయిని నిర్మూలించడమే ఏకైక లక్ష్యం, ప్రధాన లక్ష్యం. ఆ గంజాయి వల్ల ఎంతమంది ఆడబిడ్డల మాన ప్రాణ రక్షలు కోల్పోయారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఆరు సంవత్సరాల పసిబిడ్డ దగ్గర నుంచి అరవై సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా రేపులు జరిగాయి కేవలం ఒక గంజాయి వల్లే. గంజాయి మత్తులో ఏం జరుగుతుందో, ఏం చేస్తారో కూడా తెలియకుండా ఎక్కడ పడితే అక్కడ ఆడబిడ్డల మీద రేపులు, అత్యాచారాలు, మానభంగాలు జరిగాయి. అలాంటివన్నీ ఏమీ లేకుండా నిర్మూలించడానికే తెలుగుదేశం పార్టీ పట్టం కట్టింది. ఈరోజే చంద్రబాబు నాయుడు గారు చెప్ చెప్పడం జరిగింది. ఏ ఒక్క ఆడపిల్ల అయినా సరే ఆయన దగ్గరికి వెళ్ళి నన్ను ఇలా ఒకడు ఇబ్బంది పెడతాడని చెప్తే వెంటనే చర్యలు తీసుకోవడం, ఆయన ఆయన యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించాడు ప్రతి ఒక్కరికి కూడా. గంజాయిని, ముఖ్యంగా ఈ కల్తీ మద్యాన్ని, డ్రగ్స్ని పూర్తిగా నిర్మూలించడమే ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తనకు ఆడబిడ్డలు లేరు. ఆడబిడ్డలు అంటే ఎంతో ప్రాణానికి ప్రాణంగా చూస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్క కనిపించే ఆడబిడ్డ కూడా తన కూతురులాగా, తన ఇంటి ఆడబిడ్డలాగా చూసుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏ ఆడబిడ్డకు కూడా రక్షణ లేకుండా ఈ ఐదు గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఆడబిడ్డలతో ఆటలాడింది, ఆడబిడ్డల జీవితాలతో చెలగాటలాడింది, ఆడబిడ్డల మాన ప్రాణాలతో ఒక ఆట ఆడుకున్నారు. ఎమ్మెల్యేలతో సహా, మినిస్టర్లతో సహా, పార్లమెంటు సభ్యులతో సహా. అలాంటివి జరగకుండా నిర్మూలించడానికే, ఆడబిడ్డలకు రక్షణ కల్పించడానికే తెలుగుదేశం పార్టీ ఉందని ఈరోజు తెలియజేస్తూ ఉంది. ఈ ఐదు సంవత్సరాలు కూడా పూర్తిగా గంజాయిని కానివ్వండి, మద్యపానాన్ని కానివ్వండి, డ్రగ్స్ని కానివ్వండి నిర్మూలిస్తారని నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.